నేనైతే ఇప్పుడు బౌల్లో తీసుకుంటున్నాను ప్రస్తుతానికి. చూడండి ఎలా వచ్చిందో. మాకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే లైక్ చేసిన దానివల్ల మా వీడియోస్ కొంచెం ముందుకెళ్తాయి, మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఎప్పుడు హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి మన వీడియో రోజా పూలతో రోజ్ సిరప్ చేస్తున్నానండి. మనం మామూలుగా ఐస్ క్రీముల్లో జ్యూసుల్లో వేస్తూ ఉంటాం కదా, అది బయట కొనుక్కొని వేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా నేను ఇంట్లోనే తయారు చేసి జ్యూస్ చేస్తాను, పుచ్చకాయ జ్యూస్ చేస్తాను రోజ్ సిరప్తో. ఇప్పుడైతే ముందుగా మనం రోజా పూలతో రోజ్ సిరప్ చేసుకున్నామండి. తర్వాత పుచ్చకాయ జ్యూస్ తయారు చేసుకున్నాము. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఇదిగోండి, నేనైతే రోజాలు తీసుకున్నాను ఫస్ట్గా. ఇవైతే మనం ఎన్నైనా తీసుకోవచ్చు, మనకు కొలత ఏం లేదు, మనం చేసుకునే క్వాంటిటీని బట్టి. ఇవి ఫ్రెష్గా ఉండాలనే లేదు, వాడిపోయినా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఫ్రెష్గా తీసుకున్నాను. ఒక హాఫ్ స్పూను వెనిలా ఎసెన్స్, ఇదిగోండి పంచదార. మనకి ఒక కప్పు వాటర్, ఒక కప్పు పంచదార. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇదిగోండి, ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోస్తున్నాను. మనం తీసుకున్నాం కదా రోజా రెక్కలు, అవి వేసుకుందాం. ఇవి బాగా మరగబెట్టేసుకోవాలి. ఇదిగోండి, వాటర్లోకి ఈ రోజా రెక్కలదంతా మొత్తం జ్యూస్ అయిపోవాలి. ఇదిగోండి, మనకి కలర్ చూడండి ఎలా వచ్చిందో. బాగా మరిగిన తర్వాత ఇలా వస్తుంది. ఇంకా మనకి కలర్ కావాలనుకుంటే కొంచెం బీట్రూట్ అయినా లైట్గా జ్యూస్ వేసి కొంచెం ఒక రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ఇప్పుడైతే వడకట్టేసుకుందాం. స్టవ్ ఆపేస్తున్నాను. ఇదిగోండి, నేనైతే మొత్తం వడకట్టేశాను. ఇప్పుడు మనం దీన్ని క్లీన్ చేసి ఈ గిన్నెలోనే మనం సిరప్ తయారు చేసుకున్నాం. ఇప్పుడు కప్పు నిండా చక్కెర తీసుకుంటున్నాను. మనం ఏ కప్పు నిండా తీసుకోవాలనుకుంటే ఆ కప్పు నిండా తీసుకోవచ్చు. ఈ కప్పు నిండానే వాటర్ తీసుకుందాం, ఒక కప్పు.
ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఈ చక్కెర అంతా బాగా కరగాలి, పాకం రాకూడదు, లైట్గా రావాలి తీగలాగా. మనం రోజాల్ని వడకట్టుకున్నాం కదా మరగబెట్టి, ఇప్పుడు దీన్ని పోసుకుందాం. ఇదిగోండి మన సిరపు రెడీ అయిపోవచ్చింది. మరి గట్టి పాకం రాకూడదు, కొంచెం లూజ్గా మనకు గులాబ్ జామ్ పాకం పట్టుకుంటాం కదా, దాని మీద కొంచెం తిక్కుగా అయితే చాలు. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. ఇదిగోండి స్మెల్ చాలా బాగా వస్తుంది. దీంట్లో నిమ్మరసం కూడా వేసుకుంటారండి, కానీ నేను వేయట్లేదు, ఎందుకంటే దీంతో ఎక్కువ రోజ్ మిల్క్ చేసుకుంటారు, చాలా బాగుంటుంది. నేను కూడా రోజ్ మిల్క్ చేసి మీకు చూపిస్తాను. ఎందుకంటే మనం రోజ్ మిల్క్లో పాలు పోస్తాం కాబట్టి దీంట్లో నిమ్మరసం వేస్తే దీన్ని వేయంగానే పాలు విరిగిపోతాయి, అందుకే వేయట్లేదు. మన సిరప్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆపేస్తున్నాను. మనం దీన్ని చల్లార్చి ఒక గాజు బాటిల్ అయినా దేంట్లో అయినా స్టోర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది చూసేదానికి కొంచెం వాటర్ అనిపిస్తుంది, కాదు, చల్లారితే బాగా తిక్కుగా అవుద్ది, మరీ తిక్కుగా కాకూడదు కాబట్టి నేను స్టవ్ ఆపేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి, చల్లారిన తర్వాత కొంచెం తిక్కుగా వద్దని చెప్పాను కదా, చూడండి ఎలా అయిందో. ఇప్పుడు దీన్ని మామూలుగా గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు బౌల్లో తీసుకుంటున్నాను ప్రస్తుతానికి. చూడండి ఎలా వచ్చిందో. మనం బయట ఎలా కొనుక్కుంటామో అలాగే ఉంది. మన ఇంట్లో మన చేతులతో మనం న్యాచురల్గా చేసుకున్న రోజా సిరప్ అండి. చూసారు కదండి, ఇంతవరకు నేను రోజా సిరప్ ఎలా చేశానో ఇంట్లోనే ఎంత ఈజీగా చేసుకోవచ్చో. దీంతోనే ఈ సిరప్తోనే ఇప్పుడు నేను వాటర్ మిలన్ జ్యూస్ చేయబోతున్నాను. ఇప్పుడైతే మనం జ్యూస్ చేసుకుపోయే ముందు మాకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే లైక్ చేసిన దానివల్ల మా వీడియోస్ కొంచెం ముందుకెళ్తాయి, మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఎప్పుడైతే మనం వాటర్ మిలన్ జ్యూస్ చేసుకున్నాం. మనము పుచ్చకాయ గింజలన్నీ తీసేసి సన్న ముక్కలు చేసి ఇలా కట్ చేసుకోవాలండి. గింజలు ఏమి ఉండకూడదు, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి ఇలాగా. ముందుగా మన వాటర్ మిలన్ జ్యూస్ కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. మనం చేసుకున్న రోజ్ సిరప్, కొంచెం పంచదార, మనం కట్ చేసుకున్న వాటర్ మిలాను, నానబెట్టుకున్న సబ్జా గింజలు, కాసి కాసి చల్లార్చుకున్న పాలు. ముందుగైతే పాలు పోద్దామండి, రెండు గ్లాసులు తీసుకొని. ఇప్పుడు సబ్జా గింజలు, రోజ్ సిరప్లో స్వీట్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకుందాము. ఇప్పుడు మనం వాటర్ మిలన్ ముక్కలు వేసి బాగా కలిపేసుకున్నాం. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న రోజ్ సిరప్ వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా కలిపేద్దాం. ఇప్పుడు ఐస్ క్యూబ్స్ వేసుకుందాం అండి. మనం ఐస్ క్యూబ్స్ వద్దనుకున్నా స్కిప్ చేసేసి తాగేయచ్చు. అంతేనండి, నేను రోజా పూలతో రోజ్ సిరప్ తయారు చేశాను. ఆ రోజ్ సిరప్తోనే నేను వాటర్ మిలన్ జ్యూస్ కూడా చేశాను. వాటర్ మిలన్ జ్యూసే కాదండి, నేను రోజ్ మిల్క్ కూడా చేస్తాను. చాలా బాగుంటుంది, తప్పకుండా చూపిస్తాను. మనం ఇంట్లో తయారు చేసుకొని జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ ఎండాకాలము. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.